అప్పుడు సౌదామని ఓలెతోచు వసుధాతలమంతా, ఈ భూమండలం అంతా కూడా ఒక మెరుపు తీగలా కనపడుతుంది. మెరుపు తీగ క్షణం ఉంటుంది, మాయం అవుతుంది. జీవితమేనా అంతే, క్షణం ఉండి మాయమయ్యేదానికోసం ఇంత యాతన పడాలా, ఇంత సంక్షోభాలకు లోనవ్వాలా? మనసును గట్టగలేకనే పరుల కొంపలు ముంచుటల్ మునుగుటల్ అని సాగరఘోష కావ్యంలో రాశాను నేను. ఇంతకు మనం మునిగినా వాళ్ళ కొంప ముంచినా ఎందుకు చేస్తామంటే మనస్సుని నిగ్రహించుకోలేక. ఆ ఒక్క మనస్సును నిగ్రహించుకోగలిగితే, ఆ ఒక్క మనస్సును పరిశీలించుకోగలిగితే ఇంతమందిని మనం మాయ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ మాయలో మనం పడాల్సిన అవసరము లేదు. ఈ తాత్పర్యమంతా ఆయన కళ్ళల్లో వెలుగులో కనిపిస్తుంది. అందుకని సమస్త తత్వశాస్త్రామృతధార నేడు రమణాయనమై ప్రవహించుమాకడన్. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 108 ఉపనిషత్తులు, 18 పురాణాలు, 54 ఉపపురాణాలు, రామాయణ భారతాది ఇతిహాసాలు, ఒక 100 సంస్కృత కావ్యాలు, ఇంకో 100 తమిళ తెలుగు కావ్యాలు కలిపిన సారం ఏదైనా ఉంటే అది మహర్షి యొక్క తపస్సే. అది రమణాయనమై, రామాయణం బదులుగా రమణాయనమై మన కళ్ళ ముందు ప్రవహిస్తూ ఉంది ఒక మహానదిలాగా. దాన్ని వీలైనంత ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనం సత్యాన్ని కనుక్కోలేకపోతున్నాం? ఎప్పుడూ సత్యాన్ని కనుక్కునే విషయంలో మనం విఫలం ఎందుకు అవుతున్నాం అంటే చిన్న ఉదాహరణ. మన కళ్ళతో అందరినీ చూడగలం, కానీ మన కళ్ళతో మన కంటిని మనం చూసుకోలేం. ఇదే కారణం. ఇది రమణ మహర్షి చెప్పింది. మన కళ్ళతో అందరినీ మనం చూడగలం, కానీ మన కళ్ళతో మనల్ని మనం చూసుకోలేం. దానికి అద్దం ఒకటి కావాలి, కానీ నుయ్యి నీళ్ళైనా కావాలి, ఏదో కావాలి, లేకపోతే చూసుకోలేం. ఆ అద్దంతో సహాయంతో చూసుకున్నా కూడా మన కళ్ళు నిజంగానే అద్దంలో ఉన్నట్టే ఉన్నాయని చెప్పలేం. అద్దం మసిబారిపోయి ఉంటే మన కళ్ళు కూడా మసిబారిపోయి కనిపిస్తాయి. అందుకనే మనల్ని మనం కనుక్కోలేం. ఆ సత్యం ఎవరంటే మనమే. నేను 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 అది ఏదైతే స్ఫురిస్తూ ఉందో అదే సత్యం. అది మనకి ఎందుకు కనపడడం లేదు అంటే అది మనమే కాబట్టి. ఉయ్యాల్లో పిల్లాడిని ఎట్టుకుని ఊరంతా వెతికిందట అని తెలుగులో సామెత ఉంది. ఉయ్యాల్లోనే ఉంది పిల్లాడు, అంతవరకు పోవక్కల్లా. ఆధునిక కాలంలో మనం కూడా చూస్తాం, ఒక్కోసారి కళ్ళజోడు కోసం వెతుకుతామండి, అరగంట వెతుకుతాం, కనపడదు. ఎందుకంటే అది మన కళ్ళకే ఉంది. చాలామందికి అనుభవంలో ఉన్న విషయం ఇది. కళ్ళజోడు కోసం వెతుకుతాం, చివరికి భార్యో భర్తో ఉండి అదేమిటి నీ కళ్ళకే ఉంది కదా అంటే ఏమిటో మర్చిపోయా ఉంటాం. ఇలాగే ఉంటుంది. అది అర్థమైతే ఇది అర్థమవుతుంది. ఎందుకు మనకి సత్యం కనపడడం లేదు? మనమే అయి ఉండి కూడా కనపడడం లేదు. మనకు అడ్డంగా ఒకటి ఉంది. ఏమిటది? చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి.
చెరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి. నిగారములంగని మోసపోకుమా, నిగారములంగని మోసపోకుమా, సారమెరుంగుమా సారమెరుంగుమా, విమల సత్యముగాంచుటకై తపించుమా. చిన్న ఉదాహరణ, సూర్యుడు ప్రచండంగా వెలుగుతున్నాడు. కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి సూర్యుడు భూమండలాన్నంతా ప్రకాశింపజేస్తున్నాడు. భూమికి తనకి మధ్యలో ఉన్న అంతరిక్షాన్నంతటినీ ప్రకాశింపజేస్తున్నాడు. కానీ ఒక్క అరచేతిని అడ్డం పెట్టుకుంటే మనకు సూర్యుడు కనపడ్డంలా. అరచేతితో సూర్యకాంతిని ఆపేసేంత గొప్పవాళ్ళమండి మనం. సూర్యకాంతి ఎక్కడా ఆగలేదు, మన మీద మాత్రమే పడలేదు. కారణం ఏంటంటే మనం అరచేయి అడ్డం పెట్టుకున్నాం, అది మన కర్మ. లేదు అవసరం కూడా కావచ్చు, అవసరం కూడా కావచ్చు, కర్మ కావచ్చు, ఏదైనా కానీ. అంటే మన వరకు ఎంత జ్ఞానమైనా మనకి సోకకుండా మనం చేసుకోగలం, మన మహానుభావులం. అందుకే తెలుగులో మానవుల్ని దేవాంతకులు అంటారు. దేవుణ్ణి సైతం వేసేస్తారు వీళ్ళు, దేవాంతకులం. శుభ్రంగా ఒక మహర్షి, ramana maharshi లాంటి వాడు పుట్టి జీవితం అంతా తొడ చర్మం నేలకు అతుక్కుపోయేలాగా పాతాళ గుహలో శివలింగం దగ్గర కూర్చుని అక్కడ కీటకాలు క్రిములు ఎన్ని కరిచేస్తున్నా సరే రోజుల తరబడి నెలల తరబడి కరవకుండా తపస్సు చేసి మహాజ్ఞానాన్ని మనకు ధారపోస్తే అదంతా వదిలేసి మనం కొండ చుట్టూ తిరిగి మనవరాలకి పెళ్ళ వాళ్ళని మొక్కుకుంటాం. ఇంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. నీ మనవరాలు పెళ్లి కోసం ఆయన తపస్సు చేయలే. ఇక్కడ ఇది అర్థమైతే చాలా అర్థమవుతాయి. మనకి ఎందుకు సత్యం కనపడదు అంటే కనపడనీయకుండా మనమే చేసుకుంటున్నాం. సత్యాన్ని కూడా కనపడనీయకుండా చేసేంత గొప్పవాళ్ళవా అంటే గొప్పవాళ్ళవే. సత్యం కనపడకపోవడం కాదు, నీకు కనపడడం లేదు, నీకు కనపడడం లేదు. తరగతిలో అందరికీ పాఠం అర్థమైంది. 30 మంది విద్యార్థుల్లో ఒక 5-6గురికి అర్థం కావలేదంటే వాళ్ళ లోపమా, ఉపాధ్యాయుడి లోపమా? ఉపాధ్యాయుడి లోపం అయితే ఎవరికీ అర్థం కావద్దు. ఆ ఐదుగురు అలా ఉన్నారు, వాళ్ళ మెదడు ఎదగలేదు, అసలు ఎదిగే ప్రయత్నం కూడా చేయడం లేదు. వెనక బెంచ్లో కూర్చుని సీతారామ ఆడుకుంటున్నారు, ఇంకేం ఎక్కుతుంది? ఇంకా ఇదివరకు సీతారామ ఆడేవారు, ఇప్పుడు చాలా ఆడుతున్నారు. సీతారామ ఆడినా కొంత పుణ్యం వస్తుంది. మరి వాళ్ళెవరో వెనకాల బల్ల మీద కూర్చున్న వాళ్ళ పేకాట్ల వాళ్ళు ఆడుకోవడానికి ఉపాధ్యాయుడు కారణమా, వాళ్ళు కారణమా? అంటే మనకి సూర్యకాంతి కనపడకపోవడానికి మన అరచేయి కారణం. మన అరచేయి ఎంత గొప్పది అంటే సూర్యుని కప్పేసి ఎంత గొప్పదే, కానీ ఎంతవరకు మనకు కనపడనీయకుండా కప్పుతుంది, ప్రపంచానికి కనపడనీయకుండా కాదు. చెరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు.